అక్షర యోధుడు పద్మవిభూషణ్ సిహెచ్ రామోజీరావు గారికి మా పీడిఎఫ్ ఎమ్మెల్సీల బృందం తరఫున పూర్తిగా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఆధునిక తెలుగు జాతి చరిత్ర ఎవరైనా రచిస్తే తప్పనిసరిగా రామోజీరావు గారికి కొన్ని పేజీలు ఉండి తీరతాయి అని నేను భావిస్తూ ఉన్నాను. ఎందువల్లంటే ఆయన ప్రజాస్వామ్యాన్ని నమ్మాడు. ఆధునిక ప్రపంచంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఒక ముఖ్యమైన వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ అంటాం. ఆ మూడిటి తర్వాత ముఖ్యమైనది ఫోర్త్ ఎస్టేట్, మీడియా. అందువల్ల ఆయన మిగిలిన అంశాలు అలా పెట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా ఈనాడు పత్రికను స్థాపించాడు. నా వరకు నేను 1982లో ఈనాడు పత్రిక చదవటం ప్రారంభించాను. ఆ యొక్క 18 ఏళ్ళు అంటే 42 ఏళ్ళు. ఈ 42 ఏళ్లలో ఈనాడు చదవకుండా నేను ఎప్పుడూ లేను. అనేక సందర్భాల్లో విమర్శించిన సందర్భాలు కూడా ఉండొచ్చు. ఆ పత్రిక ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడినప్పుడల్లా ముందుంది. 1983లో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన సందర్భంలో కానీ, 1984లో ఈ రాష్ట్రంలో రామ్లాల్ అనే గవర్నర్ రూపంలో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి పెద్ద ముప్పు ఏర్పడింది. మీలో సీనియర్స్కి తెలిసి ఉంటుంది. ఆ ఏర్పడిన సందర్భంలో ఈనాడు ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. అలాగే లేటెస్ట్ ఎలక్షన్లో కూడా ఈనాడు పాత్రను మనం చూసాం. సందర్భం ప్రజాస్వామ్యానికి ముప్పు ఏర్పడినప్పుడల్లా ముఖ్య పాత్ర పోషించింది. ముఖ్యంగా భారతదేశ జర్నలిజాన్ని మనం చూసినప్పుడు హిందూ పత్రిక, ఇంగ్లీష్లో మనం హిందూ పేపర్ గురించి చదువుతాం, ఒక అత్యున్నతమైన పత్రిక అది. ప్రాంతీయ భాషల్లో ఉన్న పత్రికల్లో కేరళలో మలయాళీ మనోరమ అనే ఒక పత్రిక ఉంది. దాంతోపాటు అత్యంత ముఖ్యమైన పత్రికగా భారతదేశంలో రీజనల్ లాంగ్వేజ్లో ఈనాడు ముందుందంటే దానికి రామోజీరావు గారి యొక్క నాయకత్వం మాత్రమే కారణం. అలాగే అనేక సామాజిక ఉద్యమాలు, మేమందరం ఉద్యమాల్లో పాల్గొన్నవాడు, లక్ష్మణ్ రెడ్డి నేను మేమందరం కూడా సారా వ్యతిరేక ఉద్యమంలో కానీ, అక్షరాస్యత ఉద్యమంలో కానీ, ఇలాంటి ఉద్యమాలు ఏది ముందుకు వచ్చినా సరే ఆ పత్రిక కీలకమైనటువంటి పాత్ర పోషించింది. కాబట్టి ఒక గ్రామీణ ప్రాంతం, బహుశా రామోజీరావు గారు జన్మించిన గ్రామం మీలో చాలామంది చూసి నేను 10-15 సార్లు వెళ్ళాను.
గుడివాడ దగ్గర పెదపారుపూడి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం ఒక చిన్న కుగ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రధానమైనటువంటి స్రవంతిగా, తెలుగు జాతి గర్వించేటటువంటి ఒక వ్యక్తిగా ఉండటమే కాకుండా సుమారు ఒక 50,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించిన ఘనత కూడా ఆయనకి దక్కుతుంది. అందువల్ల భవిష్యత్తులో ఈనాడు పత్రిక ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలి. ఎం నాగేశ్వరరావు బహుశా మీలో చాలామంది ఆయన మన జిల్లావాడు కావడం కూడా మనకు గర్వకారణం. వట్టిచెరుకూరు మండలం పల్లపాడు అనే గ్రామం నాగేశ్వరరావు గారు. అటువంటి చిన్న గ్రామంలో నాగేశ్వరరావు కూడా ఈనాడు ఎడిటర్గా ఎదగడం కూడా మనందరం గర్వించాల్సినటువంటి విషయం. అందువల్ల రామోజీరావు గారు పత్రికా రంగం ప్రధానమైంది, మిగిలిన అనేకమైనవి, అది ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ కావచ్చు, ప్రియా పచ్చళ్ళు ఎక్స్ట్రా, అట్లనే హోటల్ రంగం కావచ్చు, అన్నిట్లో కూడా ఎందులో ఆయన అడుగుపెట్టిన విజయవంతంగా దాన్ని పూర్తి చేశారు. ఆయన నుంచి నేర్చుకోవాల్సిన లక్షణాలని నాగేశ్వరరావు మనకు చెప్పాడు. ఆ లక్షణాలన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యూత్ కానీ ఇతరులు కానీ నేర్చుకుని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తుంది.